ఒక్క నిమిషం. ఆహా. ఓ. ఓ ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మన పాఠశాల కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా బ్రెయిలీ యొక్క వర్ధంతి జరుపుకుంటున్నారు. తందానా దేవనందనానా తరిగితగుం ధరిత. 1809వ సంవత్సరం జనవరి 4వ తారీఖున ఫ్రాన్సు దేశంలో జన్మించినటువంటి లూయి బ్రెయిల్ గారు మీలాంటి సాధారణ విద్యార్థి 5వ సంవత్సరములో వాళ్ళ నాయన చెప్పులు కుడుతూ, చర్మ పని చేస్తూ, అదేవిధంగా రకరకాల పనులు చేస్తున్న సందర్భంలో చిన్న పిల్లగాడు కాబట్టి తండ్రి చేస్తున్న పనిని పరిశీలన చేస్తూ ఉంటే, అదే సందర్భంలో ఆయన ఇనుప చువ్వను కొడతా ఉంటే ఆ ఇనుప చువ్వ వచ్చి కుడి కంట్లో గుచ్చుకున్నది. ఆ కుడి కంటి నుంచి రక్తం అంతా దారులైపోతా ఉన్నది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి డాక్టర్ దగ్గరకు పోలేదు. నాయనా, నాయన తక్కువైతుంది అంటూ ఆ పిల్లగాన్ని బుజ్జగిస్తూ ఉన్నాడు. అదే సందర్భంలోనే ఒక రోజు పోయింది, 2 రోజులు పోయింది, 3 రోజులు పోయింది, 4 రోజులు పోయింది, నెల పోయింది, 2 నెలలు, 3 నెలల తర్వాత, 4 నెలల తర్వాత, చివరికి సంవత్సరం తర్వాత ఈ కన్ను కనపడకుండా అయింది. చివరికి అదే ఈ కన్ను వచ్చినట్టు ఈ రెండవ కన్ను కూడా ఇన్స్పెక్షన్ అయింది. టోటల్గా ఆయన అంధుడుగా మారిండు. తందానా దేవనందనానా తరిగితగుం ధరిత. ఆ పిల్లవాడు చిన్నప్పుడే 5-6 ఏళ్ళ తర్వాత గుడ్డివాడైన తర్వాత ఆ పిల్లగానికి ఒక కాంక్ష ఉండేది. పిల్లలు ఏమనంటే, నేను ఈ సమాజంలో ఏ జరుగుతున్న విషయాలు తెలుసుకోవాలని కోరిక కలిగింది. వాళ్ళ నాయన విద్యావంతుడు కాబట్టి, వాళ్ళ నాయన బీదవాడు కాబట్టి, వాళ్ళు చాలా బీద కుటుంబం కాబట్టి, కుటుంబంలో జరుగుతున్నటువంటి, గ్రామంలో జరుగుతున్నటువంటి, దేశంలో జరుగుతున్నటువంటి అనేక విషయాలు పిల్లగానికి చెప్పేవాడు. తందానా దేవనందనానా తరిగితగుం తరిత. వాళ్ళ నాయన మాటలు, నా బాబు, వాళ్ళ అమ్మ మాటలు, వాళ్ళ స్నేహితుల మాటలు, వాళ్ళ ఇంట్లో మాటలు అన్నిన తర్వాత నేను కూడా చదువుకోవాలని కోరిక పుట్టిందో. ఆ విధంగా లూయి బ్రెయిల్ గారు చదువుకోవాలని కాంక్ష పుట్టింది. ఆ విధంగా వాళ్ళ నాయన ఏం చేసిండంటే తన గ్రామంలో తన పక్కన ఉన్నటువంటి పాఠశాలకు తోలుకపోయాడు. ఆ పాఠశాల 1784లో అన్సన్ అనే ఆయన పెట్టిండు. ఆ పాఠశాల ప్రధాన ఉద్దేశం ఏమంటే కళ్ళు లేని పిల్లలకు ఆ బడి చెప్పే పాఠశాల పిల్లలు. తందానా దేవనందనానా తరిగితగుం తరిత. ఆ పిల్లవాడు పాఠశాల చేరిన తర్వాత ఆ పాఠశాల ఉన్నటువంటి సారుళ్ళు పాఠాలు చెప్తుంటే ఏకాగ్రతతోనైనే వాడంట. సారుళ్ళు ఒక ప్రశ్న అడిగితే తాను 10 ప్రశ్నలకు సమాధానం చెప్పేటువంటి జ్ఞానిగా మారిండు.
తందానా దేవనందనానా తరిగితగుం ధరిత. ఆయన 15 సంవత్సరాలు నిండిపోయినాయి. 17 సంవత్సరాల తర్వాత ఆ పాఠశాల విద్యను పూర్తి చేసుకున్నాడు. ఆయన పక్కన ఉన్నటువంటి అనేక పాఠశాల చదివిన తర్వాత ఎక్కడైతే చదువుకున్నా అక్కడి పాఠశాలకి పంతులై వచ్చిండు. ఓ పిల్లలు, తాను చదివినటువంటి పాఠశాలకి టీచర్ అయి వచ్చిండు. తనలాగా ఎంతోమంది పేద విద్యార్థులు, కళ్ళు లేనటువంటి కబోదులందరికీ గురువై పాఠం చెప్తున్నాడా. తందానా దేవనందనానా తరిగిదగుం ధరిత. ఆ విధంగా విద్యార్థి అయిన తర్వాత టీచర్ అండి, టీచర్ అయిన తర్వాత వేలాది మందికి గురువు అయ్యిండు. తందానా దేవనందనానా తరిగిదగుం ధరిత. ఆయన ఆ విధంగా పగలుపూట టీచర్ అయ్యిండు, రాత్రిపూట మాత్రం పరిశోధకుడయ్యిండు. ఎందుకంటే తనకు జ్ఞానదాహ ఉన్నది. తాను చదువుకుంటున్న సందర్భాలు అనేక కష్టాలు పడ్డాడు కాబట్టి నాలాగే ఈ ప్రపంచం ఉన్నటువంటి ఏ కండ్లు లేని యొక్క వ్యక్తి కూడా కష్టాల పడొద్దు, జ్ఞానుడిగా మారాలని ఆయన రాత్రిపూట పరిశోధనలు చేసిండు. తందానా దేవనందనాన తరిగితగుం ధరిత. ఆ విధంగా విద్యార్థి, ఆ విధంగా లూయిస్ బ్రెయిలీ గారు పరిశోధన పెట్టిన తర్వాత అప్పటికి ఆయనకు ఒక అవగాహన వచ్చింది. అప్పటికి ఆయనకు అవగాహన ఏమొచ్చిందంటే 1821 సంవత్సరంలో ఆన్సన్ అనేట ఆయన చార్లెస్ బాబేజ్ అనేట ఆయన, చార్లెస్ బాబేజ్ అనేట ఆయన అప్పటికే మిలిటరీలో సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు. రాత్రిపూట రహస్యంగా తన సైన్యానికి తన ఉన్నటువంటి లేఖలు రాస్తున్న సందర్భంలో రాత్రిపూట అక్షరాలు కనపడవు. రాత్రిపూట పేపర్ అంటే పేపరే అనుకుంటాం కానీ దాని మీద ఉన్న అక్షరాలు కనపడవు. కాబట్టి చార్లెస్ బాబేజ్ అనేట ఆయన 12 వరుసలు ఉన్నటువంటి ఉబ్బెతోటువంటి పదాలను కనుగొన్నాడు. రాత్రిపూట సైన్యం కూడా ఇట్లా ఏలు పెట్టి ఆ పదాల మీద చూస్తే ఎన్నో సమాచారం వచ్చేదంట. తందానా దేవనందనాన. ఆ విషయము చార్లెస్ బాబేజ్కి తెలిసింది. ఓ ప్రియమైన విద్యార్థులారా, అట్టి విషయము చార్లెస్ బాబేజ్కి తెలిసింది. ఆయన కూడా దాని మీద పరిశోధన చేసిండు. పరిశోధన చేసి 12 వరుసల ఉబ్బెత్తు పదాలు కండ్లు లేని వారికి చదువుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఆయన 6 వరుసల సుక్కలున్నటువంటి లిపిని కనుగొన్నాడు.
తందానా దేవనందనాన తరిగితగుం ధరిత. అందుల లిపి కుడి నుంచి ఎడమకి రాయాలి పిల్లలు. అందుల లిపి కుడి నుంచి ఎడమకు రాయాలి. చదివినప్పుడు మాత్రం ఎడమ నుంచి కుడికి చదవాలి. ఆ విధంగా 250 అక్షరాల పదాలతో కూడినటువంటి ఆరు వరుసల సుక్కల అందుల లిపిలు కనుగొన్నాడు. తందానా దేవనందనాన. ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా కళ్ళు లేనటువంటి వ్యక్తులకు.